జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం అశ్రావుపల్లి గ్రామ గౌడ సంఘం కాటమయ్య గుడి కడుతున్నాము. ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం. నా పేరు రావుల కొమురయ్య, అశ్రావుపల్లి. నలభై మంది ఉంటిమి, ఇప్పుడు ఒక ఇరవై మంది ఉన్నాం. మాకు గుడి కావాలి. ఆర్థికంగా వెనుకబడి, దానికి మీరు ఆర్థికంగా ఏమన్నా సాయం చేసేది ఉంటే.
ఇప్పుడు గౌడ సంఘంలో ఎన్ని ఇప్పుడు మీ ఎంతమంది ఉన్నారు మీరు?
ముప్పై మంది ఉంటాం సార్.
ఇప్పుడు మీది సొసైటీ టీఎఫ్టీయా?
సొసైటీ.
సొసైటీ కదా. అంతమంది ఇప్పుడు ఎంతమంది ఎక్కుతున్నారు తాళ్ళు?
పద్నాలుగు రమ్
మొత్తం పాలు ఎన్ని?
నలభై మూడు.
నలభై మూడు పాలు, పదిహేను మంది ఎక్కుతున్నారు. ఓకే. అంటే ఇప్పుడు మీకు పట్టేదారుల నుంచి ఏమైనా సమస్యలు వచ్చినాయా? ఏం లేవా?
వచ్చినాయి, దాన్ని ఎదుర్కొన్నాం.
ఎదుర్కొన్నారా? ఇప్పుడు మీరు ఆర్థికంగా ఇప్పుడు గడి గుడి కానీ తర్వాత మీకు కమిటీ హాల్ కానీ ఉన్నదా?
లేదు,
అంటే మీరు సేఫ్టీ మోకులు కానీ తర్వాత మై జి ఇవి వెహికల్స్ కానీ అంటే మీరు ప్రభుత్వానికి ఎప్పుడైనా చెప్పిందా?
రాలే రాలే. చెప్పినాము. మా సంఘం తరపున మన లైసెన్సులు కూడా ఇచ్చి వచ్చినాం ఆఫీస్ శ్రీనివాస్ గౌడ్ ఉండంగా.
ఇప్పుడు మీ ఊర్లో గౌడ సంఘం అనేది చెట్టు మీకలు పడిన వాళ్ళు ఉన్నారా? వికలాంగులు అయిన వాళ్ళు?
లేరు సార్, పడి చచ్చిపోయారు ఇద్దరు.
ఆ! వాళ్ళకు ఆర్థికంగా ప్రభుత్వం ఏమైనా సాయం చేసిందా?
ఐదు లక్షలు చేసింది.
అంటే వాళ్ళ కుటుంబం ఎట్లా బతుకుతుంది ఇప్పుడు?
ఇక అట్లే కూలినాలు చేసుకుని
మామూలుగా ఈ వృత్తి మీదనే బతుకుతుండ్రా? లేకపోతే వేరే వృత్తులు వేరే వృత్తుల మీద ఆధారపడ్డారు.
వేరే వేరే.
ఇప్పుడు మీకు గౌన్లకు కావాల్సిన ప్రభుత్వం ఇవ్వాల్సిన వసతులు ఏం కావాలి మీకు?
మాకు బండ్లు కావాలి, ఈ గిరిక మోకులు, రెండోది మూడోది చెట్లు చెట్లు పెట్టుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ మూడు అంశాలు ప్రకటించాలి.
మీకు ప్రభుత్వం నుంచి భూమి ఇచ్చిరా?
ఒక్క ఎకరం కాదు, ఒక గుంట భూమి ఇస్తా అన్నారు, ఇయ్యలే.
ఉమ్. ఇప్పుడు ఇయ్యలే అంటే మీరు అప్లికేషన్ పెట్టుకున్నారా? పెట్టుకోలేదా?
అన్నీ అయినాయి సార్, అన్నీ అయినాయి.
ఉమ్.
ఎవరు ముందుకు వచ్చి మాకు సహాయం చేసిన వాళ్ళు లేరు, ఏ ప్రభుత్వం అయినా.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వాన్ని పోయింది. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు బండ్లు, గిరిక మోకులు,
ఉమ్, ఉమ్,
రెండోది మూడోది చెట్లు, నా తాడి చెట్లు పెట్టుడు, మొగులు చచ్చిపోతున్నాయి,
ఉమ్.
అవి మాకు కావాలి.
ఇప్పుడు ఆబ్కారీ అధికారులు మీ దగ్గరికి ఎప్పుడన్నా వస్తున్నారా?
ఎప్పుడు వచ్చుడు లేదు వాళ్ళు, మాకు కలుసుడే లేదు, మా ఊరికే వచ్చుడు లేదు. అప్పుడు ఈ పన్నులు ఉండగా వచ్చేది, ఇప్పుడు పన్నులు లేవు కదా,
ఉమ్. పన్నులు లేవు కాబట్టి ఆబ్కారీ వాళ్ళు పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవటం లేదు,
ఇప్పుడు మీరు మీ సమస్యల్ని ఆబ్కారీ సూపరింటెండెంట్కి ఎప్పుడైనా చెప్పారా మీరు?
ఎప్పుడు లేదు సార్.
ఎప్పుడు చెప్పలేదా? అంటే ఇప్పుడు మీ గ్రామంలో ఇప్పుడు ఈ గుడి కట్టున్నారు కదా, ఈ గడి గుడి నిర్మాణము ఆ, ఎన్ని రోజులు అవుతుంది? ఎంత ఖర్చు వచ్చింది ఇప్పటి వరకు? ఇంత ఇంకా ఎంత ఖర్చు కావాలి మీకు?
ఇప్పటికి నాలుగు లక్షలు ఐదు లక్షల దాకా రా వచ్చింది.
ఉమ్.
ఇంకో పది లక్షలు అయితేనే ఉన్న పండుగ.
అంటే మీరు ఫస్ట్ ఈ మీ మెంబర్స్ కట్టి ఇది చేసుకుంటారా ఇది?
అవును సార్,
అంటే ఇప్పుడు మీకు ఎంత మళ్ళీ ఆర్థిక సాయం ఎంత కావాలి?
మాకు ఒక పది లక్షలు కావాలి.
పది లక్షలు. ఉమ్. ఆ, మీకు ఏ- ఏదైనా కమిటీ హాల్ ఉందా? ఉమ్.